జై సబితమ్మ, జై సబితమ్మ నాయకత్వం, జై సబితమ్మ, జై సబితమ్మ, జై సబితమ్మ, జై సబితమ్మ.
రాఘవేందర్, ఏమని ఉంటే నువ్వు నార్మల్గా మాట్లాడు, ఏమనంటే పార్టీ గురించి మాట్లాడు. పర్సనల్ విషయాలు మాట్లాడినావంటే మేము కూడా పర్సనల్గా తీసుకున్నామంటే మళ్ళీ నువ్వు ఏడుంటావో చూసుకో. ఈ సవాల్ ఇస్తున్నా, నువ్వు ఏదో సవాల్ ఇస్తున్నావు. ఇంకోసారి మేడం పర్సనల్ విషయంలో జోల్కం చేసుకున్నావు అంటే నీ బట్టలు ఉడగొట్టి కొడతాం, గుర్తుపెట్టుకో. నువ్వేదో గుండు గిండు ఇప్పుడే తీసుకొచ్చి గుండు పంపిస్తాం చూడు, ముందే చెప్తున్నా. ఏమరా నువ్వు ఏదో సారీ అని మెసేజ్ పెట్టావు, we media ముందుకు వచ్చి సారీ చెప్పు. నువ్వు ఏదో మెసేజ్ పెడితే కాదు, లేదంటే రెండు ట్వంటీ ఫోర్ అవర్స్ నీకు టైం ఇస్తున్నాం, లేదంటే మా యూత్ విభాగం చెప్తాం, నీ ఫోటో పెడతాం. ఈడేడ కనిపిస్తే ఆర్కేపురం నుంచి కందుకూరు వరకు నువ్వు ఏడ కనిపిస్తే ఆడదంటారు, చూసుకో. మళ్ళీ ఈ సవాల్కి నువ్వు రెడీ ఉన్నావంటే చూడు, నీకు ఇరవై నాలుగు గంటలను ప్రెస్ మీకు వచ్చి ఏదైతే ప్రెస్ అన్నావో నువ్వు మెసేజ్ పెడితే అయిపోతుందిరా. మెసేజ్ కాదురా, నువ్వు ఏదైతే అన్నావో తప్పైందమ్మా అని చెప్పి ఒప్పుకో. ఒకప్పుడు నువ్వు మేడం మెంబర్ తిరిగినావు, రాజకీయం ఇవాళ ఉంటుంది రేపు పోతుంది. నువ్వు మనిషి గురించి మాట్లాడద్దు ఎప్పుడు. పర్సనల్గా తీసుకున్నావు అంటే మాత్రం మంచిగా ఉండదు. నేను కూడా పర్సనల్గా తీసుకుంటా, ఇక నేను ఊరుకోను, ఎందుకంటే నాకు అమ్మ లాంటిది, నేనైతే ఊరుకోను భయ్. ఇవన్నీ నాకు కామనే, నాకు జైలు ఓడి ఇవన్నీ కామనే. నువ్వు ఇంకా మళ్ళీ ఇంకోసారి అన్నావు అంటే చూసుకో పరిస్థితి ఏమైతుందో. నేను కాదు, నా కింద నా యూత్ నా యూతే నిన్ను ఆడుకుంటారు, ఏం చేస్తారు అది చేస్తారు. నువ్వు ఇరవై నాలుగు గంటల ప్రెస్ ముందుకు వచ్చి నువ్వు సారీ చెప్తే ఓకే, నువ్వు ఏదో మెసేజ్ పెడితే సారీ చెప్తే కాదు, ప్రెస్ ముందుకు వచ్చి ఏదైతే అన్నావో సారీ ఇంకోసారి నేను అది మాట్లాడంటే మేము ఒప్పుకుంటాం. లేదంటే నువ్వు ఏడ కనిపిస్తే ఆడ నీ ఫోటోలు ఉంటాయి, యూత్ యూత్ నీ ఎంట పడుతూనే ఉంటారు, నువ్వు ఏడ కనిపిస్తే ఆడ అంటారు, చూసుకో మళ్ళీ ఈ సవాల్. నిన్న నువ్వేదో మాట్లాడినావు, నీ స్థాయి తగ్గటోళ్ళు మాట్లాడితేనే అని విమర్శించిన ఏదో, అసలు నీ స్థాయి ఏందిరా? ఇంకోటి ఏందిరా, నువ్వు ఏదో సావు గురించి మాట్లాడుతున్నావు. ఇంకోసారి ఇంకా నువ్వు సావు గురించి మాట్లాడితే నేను నాలుగే వస్తా. ఏందిరా, మేము మేమడం అభిమానం రా, మేము ఏదో చూసి వస్తలే, అభిమానంతో ఉంటాం మేము, అభిమానం ఉంచి మేము ప్రాణం కోసుకుంటాం. నువ్వు ఇంకోసారి ఇంకా మేడంని సావు గీవు అన్నావంటే మాత్రం ఆడనే నీ నాలుగా కోసి పడేస్తాం, ముందే చెప్తున్నా రాఘవేందర్. ఏమని ఉంటే నువ్వు నార్మల్గా మాట్లాడు, ఏమనంటే పార్టీ గురించి మాట్లాడు. పర్సనల్ విషయాలు మాట్లాడినావంటే మేము కూడా పర్సనల్గా తీసుకున్నామంటే మళ్ళీ నువ్వు ఏడుంటావో చూసుకో. సవాల్ ఇస్తున్నా, నువ్వు ఏదో సవాల్ ఇస్తున్నావు. ఇంకోసారి మేడం పర్సనల్ విషయంలో జోల్కం చేసుకున్నావు అంటే నీ బట్టలు ఉడగొట్టి కొడతాం, గుర్తుపెట్టుకో. నువ్వు ఏదో గుండు గిండు ఇప్పుడే తీసుకొచ్చి గుండు పంపిస్తాం చూడు, ముందే చెప్తున్నా. ఏమరా నువ్వు ఏదో సారీ అని మెసేజ్ పెట్టావు, we media ముందుకు వచ్చి సారీ చెప్పు. నువ్వు ఏదో మెసేజ్ పెడితే కాదు, లేదంటే రెండు ట్వంటీ ఫోర్ అవర్స్ నీకు టైం ఇస్తున్నాం, లేదంటే మా యూత్ విభాగం చెప్తాం, నీ ఫోటో పెడతాం. ఈ ఏడ కనిపిస్తే ఆర్కేపురం నుంచి కందుకూరు వరకు నువ్వు ఏడ కనిపిస్తే ఆడదంటారు, చూసుకో. మళ్ళీ ఈ సవాల్కి నువ్వు రెడీ ఉన్నావంటే చూడు, నీకు ఇరవై నాలుగు గంటల ప్రెస్ మీకు వచ్చి ఏదైతే ప్రెస్ అన్నావో నువ్వు మెసేజ్ పెడితే అయిపోతుందిరా? మెసేజ్ కాదురా, నువ్వు ఏదైతే అన్నావో తప్పైందమ్మా అని చెప్పి ఒప్పుకో. ఒకప్పుడు నువ్వు మేడం మెంబర్ తిరిగినావు, రాజకీయం ఇవాళ ఉంటే రేపు పోతుంది. నువ్వు మనిషి గురించి మాట్లాడద్దు ఎప్పుడు. పర్సనల్గా తీసుకున్నావు అంటే మాత్రం మంచిగా ఉండదు. నేను కూడా పర్సనల్గా తీసుకుంటా, ఇక నేను ఊరుకోను, ఎందుకంటే నాకు అమ్మ లాంటిది, నేనైతే ఊరుకోను భయ్. ఇవన్నీ నాకు కామనే, నాకు జైలు పోవడం ఇవన్నీ కామనే. నువ్వు ఇంకా మళ్ళీ ఇంకోసారి అన్నావు అంటే చూసుకో పరిస్థితి ఏమైతుందో. నేను కాదు, నా కింద నా యూత్ నా యూతే నిన్ను ఆడుకుంటారు, ఏం చేస్తారు అది చేస్తారు. నువ్వు ఇరవై నాలుగు గంటల ప్రెస్ ముందుకు వచ్చి నువ్వు సారీ చెప్తే ఓకే, నువ్వు ఏదో మెసేజ్ పెడితే సారీ చెప్తే కాదు, ప్రెస్ ముందుకు వచ్చి ఏదైతే అన్నావో సారీ ఇంకోసారి నేను అది మాట్లాడంటే మేము ఒప్పుకుంటాం. లేదంటే నువ్వు ఏడ కనిపిస్తే ఆడ నీ ఫోటోలు ఉంటాయి, యూత్ యూత్ నీ ఎంట పడుతూనే ఉంటారు, నువ్వు ఏడ కనిపిస్తే ఆడ అంటారు. చూసుకో మళ్ళీ సవాల్.